హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, ర్యాపిడో డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి మీకు క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ మంత్ మనకు అనేది ఎంత వస్తుందా అని మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే ఈ ఫీల్డ్లోకి, క్యాబ్ ఫీల్డ్లోకి ఎవరన్నా కొత్త రావాలి అనుకున్న వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. పర్ డే మనకి ఎంత వస్తుంది, డీజిల్ బొంగ పర్ కిలోమీటర్ ఎంత పడుతుంది మనకి అనే డీటెయిల్గానే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను లైవ్లో. కొత్తగా వచ్చేటోళ్ళు అయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ అనేది వస్తాయి. అలాగే మనం మంత్లీ ఎర్నింగ్ కూడా మీకు అనేది మంత్లీ ఎర్నింగ్ కూడా మీకు అనేది అప్డేట్ చేస్తాను. మంత్లీ ఎర్నింగ్ మంత్లీ మనకి ఎంత వస్తుందో, వచ్చిన దాంట్లో మనకి ఎంత మిగులుతుంది, వెహికల్ మెయింటెనెన్స్, వెహికల్ ఈఎంఐ అన్ని బొంగ మనకి ఎంత మిగులుతుంది బై హ్యాండ్ అనేది మీకు మంత్ మొత్తం చేసి మరీ డ్యూటీ అనేది చేసి మరీ మీకు లైవ్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది దానికి సంబంధించి ఒక వీడియో అనేది చేస్తాను తప్పనిసరిగా మంత్లీ ఎర్నింగ్ గురించి. ఆ వీడియో కూడా మీకు కావాలనుకున్నట్లయితే ఇప్పుడు ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మిస్ కాకుండా. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు అయితే మీరైతే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకి ఎంత తిరిగినామా, మనము ఎంత డీజిల్ అయింది అనేది మనకు అనేది అర్థమవుతుంది. ఓకే, కిలోమీటర్ అనేది జీరో చేశాను. నేను ఇప్పుడు అనేది ఓలా అనేది లాగిన్ చేద్దాం. ఓలాలో రైడ్స్ కానీ పడకుంటే అప్పుడు ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఓలాలో మనకు ఆల్రెడీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది ఉంది, అందుకు ఓలాలో అయితే ఇన్సెంటివ్ మళ్ళీ తీసేసిండు. ఇప్పుడైతే ఇన్సెంటివ్ రావట్లేదు నిన్నటి నుంచి, నిన్న రాలేదు, ఈరోజు రాలేదు, ఈరోజు కూడా ఏం పెట్టలేదు. ఓకే, మరి ఇన్సెంటివ్ పెట్టని రోజు అయితే రైడ్స్ అయితే ఎక్కువ అవుతున్నాయి మనకి. నిన్న టెన్ రైడ్స్ అయినాయి, ఇన్సెంటివ్ పెట్టలేదు, టెన్ రైడ్స్ అయినాయి. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ట్వెల్త్ జూన్ థర్స్డే, గురువారం. టైం వచ్చేసి ఎనిమిది నలభై అవుతుంది. చూద్దాం మరి ఈవినింగ్ కల్లా మన target two thousand five hundred నుంచి త్రీ థౌజండ్ టార్గెట్ పెట్టుకుందాం. ఈవినింగ్ కల్లా టార్గెట్ అనేది అయిపోతుందా అయిపోదా అని మనం అనేది చూద్దాం. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. మనకైతే రైడ్ అయితే ఇంకా ఏం పడలేదు. ఒకసారి ఫోర్స్ స్టాప్ అనేది కొడదాం.
ఓకే, ఫోర్స్ స్టాప్ అయితే కొట్టాను. నేను ఎప్పుడైతే డ్యూటీ అయితే ఆన్ చేద్దాం. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయింది, ఎయిట్ ఫార్టీ త్రీ. ఇన్సెంటివ్ అయితే ఏం లేదు మనకి, ఓన్లీ ఇది ఎయిర్పోర్ట్ పికప్కి ఒకటి ఇన్సెంటివ్ పెట్టిండు, వేస్ట్ అది. అది రెండు సార్లు పికప్ చేసుకుంటే అది రెండు వందలు అంట, ఒకసారే పడదు, రెండు సార్లు ల్యాండ్ నుంచి చేసుకోవాలి. ఓకే, అయితే ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. యూబర్ ఉంది కానీ యూబర్ వేస్ట్. యూబర్ ఖచ్చితంగా యూబరు చేయండి ఖచ్చితంగా అని కామెంట్లు వస్తున్నాయి. యూబర్ అయితే వేస్ట్, ఫ్రీ సర్వీస్ అయితే నేను చేయలేను యూబర్లో. యూబర్లో ఫ్రీ సర్వీస్ అయితే చేయలేము. Kilometre eight rupees nine rupees ఇస్తాడు. నైట్ వరకు అదే తోలితే మనము అదే తోలితే వేస్ట్ అది. మనకి ఈవినింగ్ అయ్యేసరికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మిగులుతుంది డీజిల్ బొంగ. ఏం చేసుకోవడానికి చెప్పండి. ఓకే, అయితే మనమైతే ఓలా యూబర్ ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేసాము. ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేసాము. రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. ఇంకా ఎప్పుడు రైడ్ పడితే ఆ రైడ్ అనేది తీసేసుకుందాం. ఇంకా ఒక రైడ్ కూడా పడలేదు ఈరోజు. ఓకే, అయితే మళ్ళీ రైడ్ పడ్డాకైతే మళ్ళీ మీకు అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే బిజినెస్ అయితే మరీ దారుణంగా ఉంది. లేదు అసలు బిజినెస్. ఇప్పటికైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి లెవెన్ అయింది. అమౌంట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయ్యింది, చాలా తక్కువ. ప్రజెంట్ వచ్చేసి Banjara Hills road number two O three ఇది తెలీదు, రోడ్ నెంబర్ ఫోర్టీన్లో ఉన్నా. టూ త్రీ కాదు, రోడ్ నెంబర్ ఫోర్టీన్లో బంజారా హిల్స్లో ఉన్నాను. టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటైతే పర్సనల్ రైడ్ కంప్లీట్ అయింది. కొంపల్లిలో ఉన్నప్పుడు ఎందుకు బుకింగ్స్ ఎవరికి పడలేదు, కస్టమరే డైరెక్ట్ నా కాడికి వచ్చి బుక్ చేస్తున్నా, హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నా, బుకింగ్ పడలేదా మీకు అని చూపిస్తుంది కస్టమరే. కానీ నా కాడ నేనున్న కాడ మాత్రం మూడు నాలుగు వెహికల్స్ ఖాళీగా ఉన్నాయి కొంపల్లిలో. ఓ కస్టమరే ఎంత చూపిస్తుంది, వెళ్తావా అంటే ఎంత eight kilometres two fifty two twenty ఎంత చూపించింది, తీసుకొని వచ్చా. అది డ్రాప్ అయిపోయినాక ఫైవ్ మినిట్స్కి అనేది అల్వాల్ డ్రాప్. అది అల్వాల్ డ్రాప్ అయిపోయినాక అక్కడి నుంచి అనే పంజాగుట్ట ఒకటి, ఇది సోమాజిగూడ ఒకటి డ్రాప్ చేసిన. సోమాజిగూడ నుంచి బంజారా హిల్స్ ఒకటి చిన్న ట్రిప్పు. ఓకే, అయితే ఇప్పుడైతే ఆ టూ రైడ్స్ అనేది చూపిస్తాను. ఫస్ట్ రైడ్ వచ్చేసి మనకి అదే పర్సనల్ ట్రిప్ అని చెప్పాను కదా, కొంపల్లి నుంచి ఇది అల్వాలు.
ఇదిగోండి, ఇప్పటికైతే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. అండ్ బుకింగ్స్ అయితే మార్నింగే చాలా క్యాన్సిల్ అయినాయి. కస్టమర్ క్యాన్సిల్ చేసుకుని రెండు నేను క్యాన్సిల్ చేసిన, పికప్ లాంగ్ ఉంది, అమౌంట్ తక్కువ ఉందని. నాలుగోది కస్టమర్ క్యాన్సిల్ చేసిండు. తర్వాత ఇది అల్వాల్ నుంచి పికప్, సోమాజిగూడ డ్రాపు. దీనికి క్యాష్ దీనికి వచ్చేసి డిజిటల్ పేమెంట్. కస్టమర్ వచ్చేసి three fifty seven rupees pay చేశాడు. మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. Fifteen point three kilometers travel చేసాము. Fifty three minute fifty five minutes time పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి సోమాజిగూడ నుంచి బంజారా హిల్స్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. దానిలో నుంచి సిక్స్ రూపీస్ అయితే జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ థర్టీ టూ రూపీస్ ఇచ్చిండు. Four point eight kilometers travel చేసాము. ఎయిటీన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి మనకి. వన్ థర్టీ టూ రూపీస్ వచ్చింది. నా ప్రజెంట్ అయితే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ర్యాపిడోలో కూడా ఏం బుకింగ్స్ అయితే ఏం పడట్లేదు. ఈరోజు ఘోరంగా ఉంది బిజినెస్ అసలు. ఇప్పుడు అన్నది చూడండి, three point six kilometers two pickup, two point eight drop అంట. మరి ఘోరంగా ఇస్తుంది ఈరోజు మాత్రం. బుకింగ్స్ లేవు, ఏమీ లేవు. ఇట్లయితే ఎలా? ఓకే, అయితే చూద్దాం మరి, వెయిట్ చేద్దాం నెక్స్ట్ బుకింగ్ కోసం. నెక్స్ట్ బుకింగ్ కోసం అయితే వెయిట్ చేద్దాం మనం. నిన్న ఇన్సెంటివ్ లేదు, ఈరోజు లేదు. ఈరోజు బుకింగ్స్ లేవు, ఇన్సెంటివ్ లేదు. ఓకే, అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. టైం వచ్చేసి లెవెన్ అయింది ఇప్పటికి. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి ఇంకో త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఓలాలో టైం వచ్చేసి వన్ అయింది. రెండు చిన్న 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 రైళ్ళు రెండు, ఒకటి పెద్ద రైడు చూపిస్తా చూడండి. టోటల్ తిరిగింది ఇప్పటికైతే డెబ్బై రెండు కిలోమీటర్లు ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది పర్ లీటర్కి. ఇది ఓన్లీ డెబ్బై రెండు కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, పర్ లీటర్కి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది. ఇది ఓన్లీ లెవెన్ థర్టీన్కి వన్ ఫార్టీ రూపీస్. చిన్న చిన్న రైళ్ళే అన్నీ. ఇది బంజారా హిల్స్ నుంచి బంజారా హిల్స్. దీనికి digital payment one forty rupees. Two point six kilometers. Gachibowli Kondapur accept అయిందా? ఓకే, అయింది. సారీ, మళ్ళీ చూపిస్తాను రైడ్ అయిపోయాక.
ఓకే, అయితే ఈ రైడ్ కంప్లీట్ చేసి లంచ్ చేసేద్దాం. టైం కూడా వన్ అయింది. టూ పాయింట్ టూ ఉంది pickup, two fifty rupees, ten kilometers. వెళ్ళిపోదాం. ఇదైతే ఇది అయిపోయాక మళ్ళీ అనేది మొత్తం కలిపి చూపిస్తాను. మనకైతే ఈ రైడ్ అయితే క్యాన్సిల్ అయింది. ఇట్లా బయటికి వచ్చినా వెంటనే క్యాన్సిల్ చేసేసిండు. ఎందుకు బుక్ చేయరు, బాగా క్యాన్సిలేషన్స్ ఎక్కువైనాయి. ఓకే, అయితే వదిలేద్దాం, ఇంకోటి పడుతుంది. ఆ లోపు చూపించేస్తాయి పెండింగ్ రైడ్స్, టూ రైడ్స్. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి బంజారా హిల్స్ నుంచి పంజాగుట్ట మోతీనగర్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్, దానిలో జిఎస్టీ వచ్చేసి సెవెన్ రూపీస్ అయితే కట్ చేసుకేటు. మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. Three point three kilometers travel చేసాము. ఫోర్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి సోమాజిగూడ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి శేర్లింగంపల్లి, లింగంపల్లి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫోర్ రూపీస్, దానిలో జిఎస్టీ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి ఫైవ్ ఫార్టీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. వన్ అవర్ ఫోర్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. ఫైవ్ ఫార్టీ సెవెన్ రూపీస్ అయితే మనకు వచ్చింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి పదమూడు వందల ముప్పై నాలుగు, ఒకటి రెండు వందల ఇరవై రూపాయలు, పదహైదు వందల యాభై రూపాయలు అయితే అయ్యింది ఇప్పటికి అమౌంట్. డెబ్బై రెండు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. ఇదైతే ఇంకా మన టార్గెట్ వచ్చేసి ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే సగం అయిపోయింది ఇప్పటికి. ఒంటి గంటకి ఎయిట్ థర్టీకి లాగిన్ చేసాము. ఇప్పటికైతే సగం అయిపోయింది. చూద్దాం మరి. జూబ్లీ హిల్స్ మూడు వందల నలభై నాలుగు రూపాయలు యాక్సెప్ట్ చేశాను రైడు. ఓకే, అయితే ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను మూడు వందల నలభై నాలుగు పదహైదు కిలోమీటర్లకి. ఓకే, మరి రైడ్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఈరోజైతే అసలు బిజినెస్ అయితే ఏం లేదు. టైం వచ్చేసి నాలుగున్నర అయింది, ఫోర్ థర్టీ అవుతుంది. బిజినెస్ అయితే బిజినెస్ అయితే అస్సలు లేదు. అమౌంట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు అయినాయి అంతే. దాంట్లో వెయ్యి రూపాయలు డీజిలే పోయింది. వచ్చేసిన ఇంకా కొంపల్లికి ఏం లేక బిజినెస్ రైలు ఏం పడక వచ్చేసిన. చూపిస్తే చూడండి, ఇప్పుడు వరకు అయింది.
One twenty eight kilometers travel చేసాము. మైలేజ్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఇచ్చింది పర్ లీటర్ పర్ పర్ లీటర్కి. ఇందాక ఇంకో త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. చిన్న చిన్నవే, పెద్ద రైళ్ళు ఈరోజు రెండు పడినాయి, మిగతావన్నీ చిన్నవే. రెండో మూడో పడ్డాయి అంతే, మిగతావన్నీ చిన్నవే. మొత్తం చూపిస్తాయి చూడండి. ఇదిగోండి, one twenty eight kilometers travel చేసాము ఈరోజు. మైలేజ్ వచ్చేసి four point four sorry fourteen point four per లీటర్కి ఇచ్చింది. అంటే ఈరోజు మనకి డీజిల్ కాలింది తొమ్మిది వందల రూపాయలు డీజిల్ అయితే తాగింది ఈరోజు. ఇదిగోండి, లింగంపల్లి నుంచి జూబ్లీ హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ కాదు, ఇది online payment. Three forty three rupees. Fifteen point two kilometers travel చేసాము. థర్టీ ఎయిట్ మినిట్స్ టైం పట్టింది. ఫేర్ కలెక్ట్ అంటే కస్టమర్ కాడ నుంచి కలెక్ట్ చేసుకుని మాత్రం త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మనకి ఇచ్చింది త్రీ ఫార్టీ త్రీ రూపీస్. దాని తర్వాత వచ్చేసి మాదాపూర్ నుంచి ప్రగతి నగర్ పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ not five rupees. దాంట్లో నుంచి జీ జిఎస్టీ వచ్చేసి నైన్ రూపీస్ కట్ చేసుకోండి. ఓలా అబ్బు ఫీజు వచ్చేసి టెన్ రూపీస్ అయితే కట్ చేసుకోండు. మనకు వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి వన్ నైంటీ త్రీ రూపీస్ ఇచ్చిండు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్లో. దాని తర్వాత వచ్చేసి కూకట్పల్లి నుంచి పికప్, కూకట్పల్లి నుంచి జగద్గిరిగుట్ట డ్రాపు, ఎల్లమ్మ బండ జగద్గిరిగుట్ట డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి సిక్స్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఇచ్చిండు. Three point three kilometers travel చేసాము. ఫోర్టీన్ మినిట్స్ టైం పట్టింది దీనికి. త్రీ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి వన్ థర్టీ రూపీస్ ఇచ్చిండు అంతే. ఇంకా లాస్ట్ రైడ్ అదే. మొత్తం వచ్చేసి రెండు వేలు అయింది. రెండు వేలు మార్నింగ్ ఒకటి కొంపల్లి నుంచి అల్వాల్ ఒకటి తీసుకుపోయినా కదా, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇచ్చిండు. ఇలా రెండు రూపాయల ప్లస్ రెండు వందల ఇరవై ఐదు అంటే రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయింది. దానిలో ఏడు మైనస్ తొమ్మిది వందలు డీజిల్ తీసేద్దాం. తీసేస్తే మనకు వచ్చేసి పదమూడు వందలు అనేవి మిగిలింది. పదమూడు వందల ఇరవై ఏడు రూపాయలు ఈరోజు పర్ కిలోమీటర్ అంటే పడిందో చూసుకుందాం ఇప్పుడు. Triple two seven divided by one twenty eight అంటే ఈరోజు వచ్చేసి కిలోమీటర్ పదిహేడు రూపాయల వరకు అయితే పడింది. అన్ని చిన్న చిన్న రైళ్ళు కొట్టాను కాబట్టి పదిహేడు రూపాయలు పడింది. ఎన్ని ఎయిట్ రైడ్స్ చేశాను. ఒకటి ప అది కొంపల్లి నుంచి అల్వాలు ఒకటి, నైన్ రైడ్స్ అయితే చేశాను. నైన్ రైడ్స్కి పదిహేడు ఇది పదిహేడు రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి.
ఇదైతే ఇంకా ఈరోజు డ్యూటీ వచ్చేసి, డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి లాగిన్ అయ్యాము. Eight nine ten eleven twelve one two three four eight hours duty చేసాము. ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తే ఈరోజు పదమూడు వందలు అనేది మిగిలింది. తక్కువే ఈరోజు చాలా. ఇంకా ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బాయ్ మరి అయితే ఈరోజు డ్యూటీ అయితే ఇదే ఇంకా.